అందరికీ నమస్కారం. సాధారణంగా మనలో చాలామంది జీవితంలో ఓ ఇల్లు లేదా ఓ స్థలం కొనుక్కుంటారు కదా. కొన్న తరువాత రిజిస్ట్రేషన్ పత్రాలు చేతిలోకి రాగానే హమ్మయ్య, ఇక ఆస్తి మనదే అని ఒకటే ధీమా. కానీ ఆగండి, సుప్రీంకోర్టు ఇటీవలిచ్చిన ఒక సంచలన తీర్పు మన ఈ నమ్మకాన్నే పూర్తిగా ప్రశ్నించేలా చేస్తోంది. అసలు విషయమేంటో ఈరోజు వివరంగా చూద్దాం. సరే, ఇప్పుడు అసలు విషయానికి వద్దాం. మనలో చాలామంది ఏమనుకుంటాం? ఆస్తిని మన పేరు మీద రిజిస్టర్ చేయించుకున్నామంటే ఇంకేముంది, ఆ ఆస్తికి మనమే యజమానులం, సర్వ హక్కులు మనకే వచ్చేసినట్టే అని కదా. కానీ నిజంగా అంతేనా? షాకింగ్గా ఉంది కదూ. ఈ మాటలన్నది ఎవరో అనామకులు కాదు, సాక్షాత్తు మన దేశ అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు. ఏమందంటే, కేవలం ఓ డాక్యుమెంట్ రిజిస్టర్ అయిపోయింది కాబట్టి ఆ ఆస్తి మీదే అని గ్యారంటీ ఇవ్వలేం, అది ఫైనల్ ప్రూఫ్ కాదు అని తేల్చి చెప్పేసింది. అసలేంటీ గొడవ, ఈ చిక్కుముడి ఏంటో ఇప్పుడు స్టెప్ బై స్టెప్ విడమర్చి చూద్దాం. అయితే రిజిస్ట్రేషన్ యాజమాన్యం కాదంటే మరింకేంటి? ఈ మొత్తం కన్ఫ్యూజన్కి కారణమేంటంటే మన దేశంలో పాటిస్తున్న ఒక సిస్టమ్. దాని పేరు ప్రిజంప్టివ్ టైట్లింగ్. అబ్బో, పేరేదో పెద్దగా ఉందని కంగారుపడకండి, విషయం చాలా సింపుల్. అదేంటో చూద్దాం. చూడండి, ఈ రెండింటి మధ్య ఉన్న చిన్న తేడాను అర్థం చేసుకుంటే చాలు, మొత్తం విషయం క్లియర్ అయిపోతోంది. ఒకవైపు మనం చేయించుకునే డాక్యుమెంట్ రిజిస్ట్రేషన్. ఇదేంటంటే ఒక రసీదు లాంటిది. ఫలానా రోజు ఫలానా ఇద్దరి మధ్య ఒక డీల్ జరిగిందని రికార్డ్ చేయడం అంతే. కానీ ఇది ఓనర్షిప్కి ఫుల్ గ్యారంటీ ఇవ్వదు. ఎవరైనా సరే దీన్ని కోర్టులో ఛాలెంజ్ చేయొచ్చు. ఇక రెండోవైపు గ్యారంటీ టైటిల్ అని ఒకటుంది. ఇది పక్కా సర్టిఫికేట్ లాంటిది అనమాట. ఇది చేతిలో ఉందంటే ఆ ఆస్తి మీదే, ఫైనల్. ఇంక దానిమీద ఏ వివాదానికి ఆస్కారమే ఉండదు. దురదృష్టవశాత్తు మన దేశంలో అమల్లో ఉన్నది ఈ మొదటి రకం సిస్టమే, అంటే ప్రిజంప్టివ్ టైట్లింగ్. దీని ప్రకారం రిజిస్ట్రేషన్ పత్రాలు మన దగ్గర ఉంటే చట్టం మనల్ని ఓనర్గా భావిస్తుంది. గమనించండి, కేవలం భావిస్తుంది అంతే. అదొక అజంప్షన్ మాత్రమే. ఎందుకంటే రేపు పొద్దున ఎవరైనా వచ్చి కాదు ఈ ఆస్తి నాది అని కోర్టు మెట్లెక్కితే అసలైన యజమాని మనమే అని నిరూపించుకోవలసిన పూర్తి భారం మన నెత్తిమీదే పడుతుంది. ఓకే, అంతా బాగానే ఉంది. కాని ఇంత పెద్ద విషయాన్ని సుప్రీంకోర్టు ఇప్పుడు ఎందుకు ప్రస్తావించినట్టు? దీని వెనుక ఓ ఇంట్రెస్టింగ్ కథ ఉంది. బీహార్లో జరిగిన ఓ కేసు దేశవ్యాప్తంగా ఈ చర్చకు దారితీసింది. ఏంటా కేసు? చూద్దాం పదండి. అసలు ఏం జరిగిందంటే, బీహార్ ప్రభుత్వం ఓ కొత్త రూల్ తెచ్చింది. ఏంటది? ఎవరైనా ఆస్తి రిజిస్టర్ చేసుకోవాలంటే ముందుగా ప్రభుత్వ రెవెన్యూ రికార్డులో పేరు మార్చుకోవాలి, అంటే మ్యూటేషన్ చేయించుకోవాలన్నమాట. ఇది వినడానికి బానే ఉన్నా ఆస్తులు అమ్ముకోవడానికి, కొనడానికి ఇదొక పెద్ద అడ్డంకిగా మారిందని సుప్రీంకోర్టుకి అర్థమైంది. అందుకే ఆ రూల్ని కొట్టేసింది. కాని కోర్టు అంతటితో ఆగలేదు. ఈ కేసుని ఒక అవకాశంగా తీసుకుని మన దేశ ఆస్తి రిజిస్ట్రేషన్ సిస్టంలో ఉన్న అసలు సమస్య ఆ మూలాలని కదిలించింది.
సరే, ఈ లీగల్ విషయాలన్నీ పక్కన పెడదాం. అసలు సామాన్యుడి మీద, అంటే ఆస్తి కొనుక్కునేవాళ్ల మీద దీని ప్రభావం ఎలా ఉంటుంది? నిజ జీవితంలో ఎలాంటి కష్టాలు పడాల్సొస్తోంది? మన కష్టాల గురించి సుప్రీంకోర్టు ఎంత బాగా చెప్పిందో చూడండి. ఆస్తి కొనడమనేది అస్సలు సులభం కాదు. నిజానికి అదొక ట్రామా, ఒక నరకయాతన అని చెప్పేవాళ్లే ఎక్కువ అని కోర్టే స్వయంగా అంది. ఆలోచించండి, సాక్షాత్తు సుప్రీంకోర్టే ఈ మాట చెప్పిందంటే పరిస్థితి ఎంత దారుణంగా ఉందో మనం అర్థం చేసుకోవచ్చు. అందుకే కోర్టు దాన్ని ట్రామాటిక్ అని వర్ణించింది. ఎందుకంటే ఓ ఆస్తి కొనాలనుకుంటే ఆ భారమంతా కొనేవాళ్ల మీదే పడుతుంది. ఏకంగా ముప్పై ఏళ్ల వెనక్కి వెళ్లి పాత డాక్యుమెంట్లన్నీ వెతకాలి. మధ్యలో ఓనర్షిప్ చైన్ ఎక్కడా బ్రేక్ అవ్వలేదని చెక్ చేసుకోవాలి. ఆ ఆస్తి మీద ఏ లోన్లు, కేసులు లేవని నిర్ధారించుకోవాలి. అబ్బా, ఈ తలనొప్పంతా కొనుగోలుదారుడిదే. మరి ఈ కన్ఫ్యూజన్, ఈ అనిశ్చితి చివరికి ఎక్కడికి దారితీస్తుందో తెలుసా? ఇక్కడొక షాకింగ్ నెంబరుంది. మన దేశంలోని కోర్టుల్లో నడుస్తున్న సివిల్ కేసుల్లో ఏకంగా అరవై ఆరు శాతం, అంటే మూడింట రెండు వంతుల కేసులు కేవలం ఆస్తి గొడవలే. ఈ అంతులేని కోర్టు కేసులన్నింటికీ అసలు కారణం మన ప్రిజంప్టివ్ టైట్లింగ్ సిస్టమే. సరే, సమస్య చాలా పెద్దదని మనకు క్లియర్గా అర్థమైపోయింది. మరి దీనికి పరిష్కారం లేదా? ఖచ్చితంగా ఉంది. సుప్రీంకోర్టు కేవలం సమస్యను వేలెత్తి చూపించి వదిలేయలేదు. భవిష్యత్తులో ఏం చేయాలో కూడా ఒక క్లియర్ రోడ్మ్యాప్ ఇచ్చింది. లక్ష్యం చాలా సింపుల్ అండ్ క్లియర్. ఈ ప్రిజంప్టివ్ సిస్టమ్, అంటే ఈ అనుమానాస్పద వ్యవస్థ నుంచి కన్క్లూజివ్ సిస్టమ్కి, అంటే గ్యారంటీ ఇచ్చే వ్యవస్థకి మారాలి. సింపుల్గా చెప్పాలంటే, ఒకసారి ప్రభుత్వం ఒకరికి ఓనర్షిప్ సర్టిఫికేట్ ఇచ్చిందంటే అది ఫైనల్, తిరుగులేనిది. దాన్ని మళ్లీ ఎవరూ కోర్టులో ప్రశ్నించడానికి వీలుండకూడదు. మరి ఈ భారీ మార్పు ఎలా సాధ్యం? సమాధానం ఒక్కటే, టెక్నాలజీ. దీనికోసం కొన్ని కీలకమైన టెక్నాలజీలను వాడాలని కోర్టు సూచించింది. భూ రికార్డులన్నిటినీ కంప్యూటరైజ్ చేయడం, రిజిస్ట్రేషన్ ప్రాసెస్ని పూర్తిగా ఆన్లైన్ చేయడం, అన్నింటికన్నా ముఖ్యంగా బ్లాక్ చైన్ టెక్నాలజీని ఉపయోగించడం. బ్లాక్ చైన్ అంటే ఏమనేదండి, అదొక డిజిటల్ పుస్తకం లాంటిది. అందులో ఒకసారి ఏదైనా రాశామంటే దాన్ని ఎవరూ మార్చలేరు, ట్యాంపర్ చేయలేరు, అంత సెక్యూర్ అన్నమాట. అయితే ఇక్కడే ఓ ముఖ్యమైన విషయం గుర్తుంచుకోవాలి. టెక్నాలజీ అనేది ఏదీ మాయజేసే మంత్రదండం కాదు. అసలు మన పాత కాగితపు రికార్డుల్లోనే తప్పులుంటే వాటిని యాజ్ it ఈస్గా స్కాన్ చేసి కంప్యూటర్లో పెడితే ఏమొస్తుంది? ఆ తప్పులు కూడా డిజిటల్ అవుతాయి. దీన్నే టెక్నికల్గా గార్బేజ్ ఇన్, గార్బేజ్ అవుట్ అంటారు. అంటే చెత్త లోపలికి పంపిస్తే చెత్తే బయటకొస్తుంది. కాబట్టి డిజిటలైజేషన్ కన్నా ముందు ఉన్న రికార్డులను క్లీన్ చేయడం, సరిచేయడం చాలా ముఖ్యం. అందుకే సుప్రీంకోర్టు ప్రభుత్వానికి ఒక క్లియర్ యాక్షన్ ప్లాన్ ఇచ్చింది. ఏం చేయాలంటే, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కలిసి పనిచేయాలి. ఆస్తికి సంబంధించిన పాత చట్టాలన్నింటినీ మార్చాలి. ఈ సంస్కరణలను ముందుకు తీసుకెళ్లడానికి ఒక స్పెషల్ బాడీని ఏర్పాటు చేయాలి. అంతేకాదు, ఈ విషయంపై లోతుగా స్టడీ చేయమని లా కమిషన్ను కూడా కోరింది. సో చివరిగా మన ముందున్న ప్రశ్న ఒక్కటే.
వందల ఏళ్లుగా మనల్ని పట్టి పీడిస్తున్న ఈ ఆస్తి చిక్కుముడిని ఈ టెక్నాలజీ నిజంగా విప్పగలదా? ఈ పజిల్ సాల్వ్ అవుతుందా? సమాధానం కాలమే చెప్పాలి. వేచి చూద్దాం.